ఎపిసోడ్ సిక్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పటి నుంచి నా సబ్స్క్రైబ్ అందరి కోసము చాలా మంచి స్టోరీ అయితే తీసుకొచ్చాను నేను. బట్ ఒకటి ఏంటి అంటే, నా వీడియో అయితే ఎవరెవరికి రీచ్ అవుతూ ఉందో కామెంట్స్ కానీ లైక్స్ కానీ ఏమీ లేవు. దయచేసి నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరిని నేను ఆశించేది ఏంటి అంటే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. ఎపిసోడ్ సిక్స్ అయితే ఏం జరిగిందో చెప్తా ఉన్నా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి. ఏమైందంటే, నాన్నకి బాగలేదు కదా, తర్వాత వచ్చి ఇంట్లో పడుకోబెట్టాడు తీసుకొచ్చి. అతను పడుకోబెట్టిన తర్వాత మా తాతయ్య వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఫుల్ ఫీవరు, నాన్నకైతే బాగలేదు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేశాక అన్ని టెస్ట్లు అయితే చేయాలన్నారు. చేసిన తర్వాత నాన్నకి జాండీస్ అంటే పచ్చకమ్మిళ్ళు ఫుల్గా వచ్చాయి అని చెప్పారంట డాక్టర్స్. దాంతో సెలూన్ పెట్టారు ఒకరోజు నైట్ అంతా ఫుల్గా పెట్టిన తర్వాత ఆ రోజు నైట్ మొత్తము, అంటే నాకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అలా ఉంటుంది నా ఏజు, తమ్ముడు నాకన్నా చిన్నవాడు, అన్నకి ఎయిట్ ఇయర్స్ అలా ఉంటాయి. అప్పుడు నైట్ అంతా సెలూన్స్ పెట్టారంట. మా తాతయ్య ఉన్నాడు అక్కడ. అక్కడ ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్కి అలా నేను అన్న డాడీ కోసం టిఫిన్ అయితే తీసుకెళ్ళాం, ఇడ్లీ తీసుకెళ్తే మా డాడీ లేచాడు. చూసాను నేను, అదే నా లాస్ట్ చూపు అన్నమాట డాడీని చూడడము. ఏం జరిగిందంటే, రిపోర్ట్స్ అయితే టెస్ట్లకి ఇచ్చారు కదా ఏంటి అనేసి, ఆ రిపోర్ట్స్ అయితే వచ్చాయి. జాండీస్ అయితే ఫుల్గా ఉంది, తలకైతే ఎక్కింది అని చెప్పారంట డాక్టర్లు. మా తాత డాక్టర్ దగ్గర అయితే ఉన్నాడు. నేను అన్న వచ్చేసి డాడీతో స్పెండ్ చేస్తూ ఉన్నాము. డాడీకి టిఫిన్ తినిపించాము అన్న నేను. నాకైతే సరిగా గుర్తులేదు, కొంచెం కొంచెం గుర్తుంది. అలా పెట్టాము. తర్వాత ఆ రిపోర్ట్స్ తీసుకొచ్చి డాక్టర్కి ఇచ్చి అక్కడ ఏముంది రిపోర్ట్స్లో అనేది చూసిన తర్వాత మెడిసిన్ ట్రీట్మెంట్ చేయాలి కదా. ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే లోపే డాడీ అనేది ఇంకా లేడు, చనిపోయాడు. తర్వాత ఎపిసోడ్లో ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా కలుద్దాం.